A P Vision.
ఎవరైతే మున్సిపాలిటీ వాళ్ళంట. దాదాపు ఇరవై రోజులు అయింది. ఇరవై రోజులు ఒకసారి కూడా ఎందుకు రాలే? రాలేదంటున్నారు. ఈ రోజే ఊడ్చారు నువ్వు.
రావట్లేదండి.
ఇంకా నాకు కొద్ది కోపం, జనాలు నన్ను పలసం చేయబాకు. చెప్పింది కరెక్ట్గా చెప్పు నువ్వు నాకు.
కాలువలు కూడా తీయట్లేదు.
ఇరవై రోజులు అయితే ఒక్కసారి కూడా రాకపోవడానికి కారణం ఏంటి అంటే నన్ను నా కళ్ళు నీళ్ళు తుడుతున్నారండి చెప్పినప్పుడు.
మొన్నే వచ్చి ఊడ్చెళ్ళారు.
మరి ఎందుకు రాలా? ఇరవై రోజులకు కూడా ఒకసారి రాకపోతే మరి మీ స్టాఫ్ అంతా ఏం చేస్తున్నట్టు, మీరేం మానిటర్ చేస్తున్నట్టు?
రావట్లేదండి అసలుకి.
ఈయన ఎప్పుడు చూసారమ్మా?
అసలు రాలేదు మాకెళ్ళి.
తప్పు మొత్తం వదిలేసి నేను పోయినసారి గురించి మాట్లాడుతున్నా.
వేరే
మేము వచ్చిన తర్వాత అయినా సరే కనీసం ఒక్కొక్క వార్డు ఎన్ని వార్డులు ఉన్నాయి?
మొన్నే ఒక మూడు రోజులు అయింది ఊడిసి.
ముప్పై వార్డులు ఉన్నాయి. ముప్పై రెండు వార్డులు ఉన్నాయి.
ముందు చెప్పాలి మనం.
ముప్పై రెండు వార్డులు రోజుకి ఎన్ని వార్డులు? అసలు నీకు దాని గురించి అవగాహన లేదా? ఏంటి అవగాహన ఉండేది? ముప్పై రెండు వార్డులు ఒకసారి ఊడుస్తానికి మనుషులు సరిపోతారా? చాలరు కదా. అంటే రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఊడవాల్సిందే కంపల్సరీ. సరే కనీసం మూడు రోజులకు ఒకసారి ఊడవాలిగా. రోజుకు ప్రతిరోజు ఊడవాలనేది రూలు. కానీ మనకు సిబ్బంది సమస్యలు అవన్నీ పెట్టుకుంటే రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఊడవాలిగా. ఇరవై రోజులు ఒకసారి కూడా కనపడలా. ఇంకొకసారి కంప్లైంట్ వస్తే మాత్రం అంటే మరి తప్పుగా అనుకుంటారు, నేను గట్టిగా మాట్లాడుతున్నాను. ఇంకోసారి కనుక ఏ వార్డులోకి వెళ్ళినా కానీ నాకు ఇరవై రోజులు అయిందండి వచ్చి ఇరవై రోజులకు వచ్చారంటే మాత్రం అది నాకు మర్యాద కాదు, మీకు మర్యాద. I'm telling you. ప్రతి వార్డులో రెండు రోజులకి లేకపోతే మీరు అసలు మీ అసలు వస్తారా? మంది ఉన్నారా? మీద ఉన్నారా? మనుషులు ఉన్నారా? మనుషులు ఉంటే ఏమైపోతున్నారు? ఒక్కొక్క వార్డు ఎంతమంది ఊరుస్తారు? ఏమా ఒక మనిషి ఓడగలరా? ఇల్లు ఊడ్చుకుంటానికి ఒక మనిషి కష్టం అవుతుంది, వార్డు అంతా ఓడగలరా? అంటే అరవై మంది అండి మీ దగ్గర ఉంది. ఒక ఏంటి వంద మంది వెళ్తారు ట్రాక్టర్లకి? ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి? పది ట్రాక్టర్లు ఉన్నాయి మీకు. పది ఇద్దరు ముగ్గురు వెళ్ళినా ముప్పై మంది అవుతారు. ఇంకో ముప్పై మంది మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా మీరు ఒక షెడ్యూల్ తీసుకుని అయిపోతే మాత్రం బాగోదు. కనీసం మన రోడ్డు మీద ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఎవరు మారుతారా? ఇంకొక రెండు నెలలు అయితే నన్ను తిడతాం మొదలు పెడతారు. మీరు అటువంటి పని చేయబాకండి. సరే.
Shri Sharada English medium school Nuzvid. ఇప్పుడు మన నూజివీడులో విద్యారంగంలో సుదీర్ఘ అనుభవం కలిగిన శ్రీ శారదా విద్యా సంస్థల యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ప్రారంభించబడుతోంది Shri Sharada English medium school. ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందంతో నర్సరీ నుండి పదవ తరగతి వరకు ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ సిలబస్తో, డిజిటల్ క్లాస్ రూమ్స్తో, ఐఐటి, నీట్, యూపీఎస్సీ ఫౌండేషన్తో మీ ముందుకు వస్తుంది Shri Sharada English medium school. అడ్మిషన్లు జరుగుతున్నవి. Shri Sharada English medium school, Sharada Nagar, Hanuman junction road, Nuzvid. Cell numbers nine double four double one nine five three double eight మరియు double seven nine four nine five nine zero seven three.